అల్లుడు పని మనిషి వాళ్ళ నాన్న అమెరికాలో ఎలా ఉంటాడు అంట అది ఎలా ఉంటుంది చెప్పండి కానీ అమెరికాలో ఉన్న వాళ్ళ అమ్మాయి ఇక్కడ పని మనిషిగా ఉండొచ్చు కదా అంటే నాన్న డబ్బు కూర్చున్నాడు ఒక కదా ప్రేమించింది ఆ ఆ తర్వాత తర్వాత వాళ్ళ నాన్న ఇక్కడికి వస్తున్నాడు ఎందుకు వస్తున్నాడు ఈ అమ్మాయి అతను బాగా డబ్బును వాడని అబద్ధం చెప్పింది ఆయన కూడా అది నమ్మి సరే ఆ డబ్బు నా బాయ్కి ఇచ్చి పెళ్లి చేద్దామని బయలుదేరుస్తున్నాడు మంచి విషయమే కదా కానీ అబ్బాయి ఇక్కడ లేడే ఎక్కడున్నాడు అడగ దౌర్భాగ్యుడు చిక్కులో చిక్కుని చస్తున్నాడు నువ్వెందుకు వెళ్ళగొట్టుకుంటావు వెయ్యి అబద్ధాలనే సరే ఒక పెళ్లి చేయమని పెద్దవాళ్ళే చెప్పారు ఈ ప్రాబ్లం ని ఎంత సులభంగా సాల్వ్ చేస్తాడో చూస్తుండు అంటే సుందరి వాళ్ళ నాన్న ఇక్కడికి వచ్చినప్పుడు లవర్ నటించడానికి ఒక అబ్బాయి కావాలి అంతే కదా అలుడు నువ్వు తప్పుగా అనుకోనంటే నేను వయసు ఎక్కువ కదా మామయ్య నేను ఒక ఐడియా చెప్తున్నాను మీరు చెప్పండి నువ్వేలవరగా ఎందుకు నటించకూడదు మామయ్య వినడానికి చండాలంగా ఉంది మామయ్య ఏమైనా అందరూ ఇంత బలవంత పెడుతున్నారు కనుక ఆలోచించాల్సి వస్తుంది ఎంతైనా జానకి వాళ్ళ ఫ్రెండ్కి లవ్వర్ గా నటించాలని నొక్కి చెప్తుంటే ఒప్పుకోక తప్పట్లేదు మామయ్య వెరీ గుడ్ ఇప్పుడు నేను నీకు తండ్రిగా నటించడానికి రెడీ లేదుగా అయ్యో నాకెందుకు అభయంత్రం ఉంటుంది మామయ్యా అయినా సెక్యూరిటీ సందేశం చేసి రొకొన్నాడు వాడి ఊడ ఈ కుటుంబానికి యజమాని నిrfloor నన్ను ఎదురించి ఎవరు మాట్లాడతారు ఏండి నా పెళ్ళా మాట్లాడరా నా రతి వస్తుందా యోహూ బేబీ హౌ నన్ను హూ ఆర్ అని అడుగురేంటి హు ఆర్ మీ అమ్మాయి కాబోయే మావగండి పరమేశ్వరరావుని బావగారు ఆ రెండు ఒకటేనండి ఆ ఐ యామ్ బాల సుప్రమణ్యం తండ్రి పేరు తండ్రి పేరు బాల నేను లింగం చెప్పనే ఏనే ఓ లింగం కాదండి ఆర్లింగం ఏ లింగం ఆర్లింగమే ఆ రండి థాంక్యూ రండి ఆ ఈ బంగళా ఎవరిది మీదేనా నేను చెప్తాను మీ ముందు డబ్బున్న వాళ్ళని నటించడానికి మా అబ్బాయి ఈ బంగ్లా అద్దె తీసుకున్నాడని అనుకుంటున్నారా కాదు వాడు నా సొంత కొడుకు వాడికి సొంత బంగ్లా ఆవిడెవరో అడగండి వైఫ్ నా భార్య ఒకటే నమస్కారం అండి ఆ బాబా ఎవరో అడగండి అయ్యో ఇది అది కిటికీ ఆ పక్కన కిటికీ తమ్ముడు కిటికీ కమ్మలు ఏమంట నా భార్యకి తమ్ముడు సార్ అక్కడే ఉండి చెప్పు ఈ బాబు ఎవరు నా మనవడు మనవుడా

మీరు నా అల్లుండి పట్టుకుని రే అంటారు రోయి రో అంటే పర్వాలేదు ఇప్పుడు రే అంటున్నారు అందుకు అడుగుతున్నాను రేనంటారు అని అంటారు మాదొక రేయి రోయ్ కుటుంబం రే రోయ్ కుటుంబం చాలు మామయ్య మామయ్య నాన్నని పట్టుకుని మామ అంటావు అదేమిటంటే మామయ్య గారు మాది రేయి రోయి కుటుంబం కదా మేము తండ్రి కొడుకుల్లా ఉండనే ఉండం మామ అల్లుడు అలా అన్నమాట ఏంటి నత్తిగా మాట్లాడుతున్నావు నత్తుంది నాకు నచ్చుందా ఆ రోజు ఫోన్ లో మాట్లాడినప్పుడు లేదే అంత అయిన వల్లే చెప్తాను చెప్తారు కదా రండి చెప్తారా సార్ నిజమేమిటో చెప్తాను వినండి మీ అల్లుడికి నత్తి లేదు అమ్మా ఆగండి ఆగండి మా అల్లుడికే నత్తి అయ్యో కానీ మా అల్లుడు తనకి నచ్చి ఉందని ఫీల్ అవ్వకుండా ఉండడానికి మీ అల్లుడు తనకు కూడా నచ్చి ఉందని నటిస్తున్నాడు ఎక్కిళ్ళు వస్తే గుర్తొచ్చింది స్విమ్మింగ్ పూల్ చూసారా నేను చూడండి స్విమ్మింగ్ పూల్సా అమెరికాంగ్ పూల్సే ఇప్పుడు అంత ముఖ్యమా ఇవాళ మంగళవారం ఎల్లుండి గురువారం నేను అమెరికా వెళ్ళిపోతాను వెళితే ఓ సంవత్సరం దాకా తిరిగి రాను మధ్యలో ఉన్నది ఒక్క బుధవారమే గుర్తున్నవాడు ఎవడో అవకాశాన్ని వదులుకోడు అని చేత బుధవారం ఏం చేస్తామంటే మీ అబ్బాయికి మా అమ్మాయికి పెళ్లి నవ్వి పళ్ళు నొప్పి అల్లుడికి పంటి నొప్పి వచ్చేసింది అందుకే బుధవారం పెళ్లి చేసేద్దాం అనేది వచ్చే సంవత్సరం మీరు వస్తున్నారా లేదా మా అబ్బాయిని ఈలోగా తలకిందులుగా మార్చి చూపిస్తాను పంటి లేకుండా బాగా తయారు చేసి చూపిస్తాను ఆ తర్వాత పెళ్లి చేద్దాం ఇప్పుడు ఏం చేద్దాం అంటారు మౌనం అంగీకారం అని అర్థము ఓహో మౌనం అంగీకారం అనే అయ్యో ఎంత పని చేశాడా ఎలా మాట్లాడిపించాను చూసావాలుడు ఎలా ఉంది అమ్మాయిలు ఏంటి మామయ మీ కొరకు వచ్చి ఉన్నారు మీతో మాట్లాడవాలట బిడ్డ ఎవరు అల్పుడెప్పుడు పలుకు ఆడంబరము గారు సజ్జ నుండి పలుకు చల్లగాను కంచు బోగినట్లు కనకంబు పోగిన విశ్వభి వికటానంద మనిషివా వికటానందనే వికట అవును వికటానందానే ఇప్పుడు నేను వి ఆనంద్ ఈ వేషం ఏంటి ఇదే ఒరిజినల్ ఇంత ముందేసిందే వేసిందే ఓ ఇప్పుడు మంచి వాడివయ్యావా పోలీసులు వెతుకుతున్నారు పోలీసులు వెతుకుతున్నారా బహుమానం ఇవ్వబడును ఎంత బహుమానం ఇదంతా ఎలా జరిగింది అని అడుగుతున్నాను ఆశ్రమంలో శిష్యులకి తారక మొత్తం చెప్పే ఆ లెవెల్ కి ఎదిగావా ఇంకా ఎదగల ఇప్పుడే పుట్టింది బిడ్డ బిడ్డ నీకు అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు నేను కొన్ని రోజులు ఇక్కడే తలదాచుకుంటాను నేనే ఇక్కడ దొంగలుడుగా యాక్ట్ చేస్తున్నాను ప్లీజ్ బయటికి నువ్వు ఇస్తావు లేదంటే వాళ్ళ అల్లుడిగా నటించి మోసం చేస్తున్నావే అది చెప్పేస్తా స్వామి మీకు ఇదంతా ఎలా తెలుసు నువ్వే చెప్పావుగా నేను లూస్టంగని కరెక్ట్ అంతేకాదు స్వామిగా ఉన్నప్పుడు నాతో నటించి ఫ్రాడ్ చేసేవే అప్పుడు తెచ్చిన ఫోటో ఊరికే డూప్ కొట్టుకో బిగ్ సైజ్ ఉంచుకో అయ్యో ఇది సుందరి చూస్తే నమ్మేస్తుంది సుందరి ఎవరు నీళ్ళెవరా అది నీకు ఎలా అన్ని విషయాలు నేను చెప్పేస్తున్నాను ఇది దీని లోపల పెట్టు సగు నీకు నువ్వు నేను ఒకటి బ్లాక్ అండ్ బ్లాక్ ద సేమ్ పిచ్ ఎక్ ఏంటంటే సీరియస్ గా ఉండాల్సిన సమయంలో తమాషా చేస్తావు లేగా నవ్వు అది కూడా ఇప్పుడు జానక వాళ్ళ నాన్న వచ్చి వివరం ఎవరిని అడిగితే ఏం చెప్పాలి అల్లుడు మామయ్య ఇట్లా ఎవరు కూర్చోండి మావయ్య చెప్తాను నేను చెప్పాలా చెప్పలేదే చెప్పానే సుందరి వాళ్ళ లవరు ఒక వెధవ దగ్గర ఇరుక్కున్నాడని చెప్పానే ఓ ఆ వెధవ వదిలేశాడా అతనే కానీ ఇతన్ని చూస్తే కాస్త వయసైన వాళ్ళకు ఉన్నాడు ఏమిటి నాదేం లేదు ప్రేమకు కళ్ళు లేవంటారు తూర్పు పడమని సినిమాలో లాగా లేవయ్య నువ్వు కాస్త ముందుగా రాకూడదు నువ్వు లేట్ గా రావడంతో మా అల్లుడినే లవర్ గా నటించడానికి ఏర్పాటు చేశాను ఓ యాక్టింగ్ లో యాక్టింగ్ ఒక చిన్న ఐడియా ఏంటి ఇతనికి అందం పెడితే కొంచెమైనా అందంగా ఉంటాడు అనిపిస్తుంది మామయ్య ఇప్పుడు అది ముఖ్యమా ఇప్పుడు సుందర వాళ్ళ నాన్న వచ్చి ఇతను ఎవరు అడిగితే నేనేం చెప్పే అల్లుడు ఇతను ఎవరు మామయ్య రండి మామయ్య కూర్చోండి మామయ్య కూర్చోండి ఇతను ఎవరిని అడుగుతున్నాడు మామయ్య ఇతనే నా మామయ్య మొదట్లో నన్ను మావా అన్నావుగా ఊరికే మాట వస్తుందా అవును శ్రీశైలం మా అమ్మ తమ్ముడు ఇతను వి ఆనంద్ మా నాన్న తమ్ముడు నాన్నకి తమ్ముడు ఏంటి వరుస మీ నాన్నకి తమ్ముడు అయితే అని పిలుస్తారు గానీ అని పిలుస్తారా ఏమిటి బాబు గారు మీరు అప్పుడప్పుడు మా నన్ను మామయ్య అని పిలుస్తుంటాడు ఇతను పిలిస్తే అది సరే నేను ఈ మధ్య ఊళ్ళో లేనుగా ఇండియాలో ఇలా వర్షం మారిపోయిన సంగతి నాకు తెలియలేదు నాన్న ఎవరినాయినా నీకు కూడా తెలీదా ఈయనమ్మా మీ చిన్న అయినా నువ్వు మావా కూడా పిలవచ్చు ఎవరినన్నా నేను నీకు చెప్పనే లేదు చెప్పలేదుగా చిన్నప్పుడే తప్పిపోయాడు పత్రికల్లో ప్రకటన కూడా ఇచ్చాం ఆ సూచి తెలిపిన వారికి బహుమానం ఇవ్వబడును అని ఇతనే మీ చిన్నాన్న నా తమ్ముడు ఇప్పుడే తిరిగి వచ్చాడు చూసినట్టుంది అయ్యోడు సుందరి ఎవరన్నవి తని అతను ఎవరో తిరిగినట్టు మాట్లాడుతోంది పుట్టి లేని మామయ్య మనం యాక్ట్ చేస్తున్నాం కదా అందుకనే అది కూడా యాక్ట్ చేస్తోంది ఆ మాట అర్థం చేసుకో ఏంటి సీక్రెట్ ఏం లేదు తమ్ముడు ఎలా తప్పిపోయాడని అడుగుతున్నాను ఆయన చెప్తున్నాడు అదే నువ్వు చెప్తాంటే ఆయన వింటున్నట్టుంది ఇండియాలో నేను చెప్తా అది నాకు తెలుసు ఇండియాలో వర్షలు మారిపోకముందు ఆయన మీ మామగారికి తమ్ముడు చిన్నప్పుడు తప్పిపోతే పేపర్లో ప్రకటన వేశారు ఇక్కడ పేపర్ ఉండాలి ఏమైంది విషయానికి మీరిద్దరు కలిసిపోయారు కదా పెద్దవాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు అనుమానం పాట పాడుకోండి చిన్నవాళ్ళు ఏం చేస్తున్నారు వెళ్ళి ఎంజాయ్ చేయండి తొందర అల్లుండి రూమ్ కు తీసుకెళ్ళు అయ్యో బాబుగారు ఏమిటండి ఇది పెళ్లి కాకముంది ఇదంతా కదండి ఊరుకోండి అమెరికాలో ఇవ్వని సహజం నువ్వు తీసుకెళ్ళమ్మా బాబు జాగ్రత్త మరీ అడ్వాన్స్ అయిపోకు గుర్తొచ్చింది మీరు ఇంకా ఎక్కడ ఉన్నారేంటి వెళ్ళండి వాళ్ళెందుకు మీరు ఊరుకోండి మీకు టచ్ అనుకుంటాను పెళ్లి అయిన వాళ్ళని ఎంజాయ్ అంటారు పెళ్లి కాని వాళ్ళనే ఎంజాయ్ చేద్దంటారు అర్థం లేకుండా ఆయన మాటలు కానీ వెళ్ళండి ప్రత్యేక చివరికి ఏమవుతుందో ఏమవుతుందో అంటున్నారు ఏమిటి నువ్వు ఒక్కదాని కూర్చోవరా ఒకరోజు నేను బాగా చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు మా అన్నయ్య మీద అలిగి వెళ్ళాను వెళ్ళాను వెళ్తున్నాయి నోర్మి ఇది నా పెళ్ళామేనయ్యా దానికి అన్ని తెలుసు నమస్కారం సుబ్రహ్మణ్య శరవణ భవ కొలువగు వెనుగ